హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే 27 జనవరి 2025 ఉదయం 8 గంటల సమయానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ కానట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. Friends, regular payroll enable between 18th to 25th అంటే మనకు డీడీఓలు బిల్లులు సబ్మిట్ చేసే ప్రక్రియ అనేది పూర్తయిపోయిందనమాట. ఈసారి బిల్లుల సబ్మిషన్లు మనందరికీ తెలిసిందే, 3 ఆప్షన్స్ అయితే మనకు మినహాయించారనమాట. సో సులభంగా డీడీఓలు బిల్లులు అప్లోడ్ చేయడానికి అయితే సులభ మార్గతరంగా ఈ 3 ఆప్షన్స్ అయితే తీసేశారు. అవి ఏంటనేది మనం మునుపటి వీడియోలో అయితే తెలుసుకుందాం. మన ఛానల్లో అయితే అవైలబుల్ ఉంటుంది, ఎవరైనా మిస్ అయినట్లయితే చూడండి. సో మరి డీడీఓ గారు బిల్లులు అయితే 25th వరకే సిఎఫ్ఎంఎస్లో అవైలబుల్ ఉన్నందుకు కారణంగా బిల్లు అన్ని ఉద్యోగ పెన్షనర్లకి అప్లోడ్ చేయడం జరిగిందనమాట. సో శాలరీ పే బిల్స్ అన్నీ కూడా సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు అప్లోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం జీతాల బిల్లులకు సంబంధించి మనకు ఉద్యోగులకు సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. పెన్షనర్లకైతే if the month has 30 days pay slips generate on 28th midnight, అంటే 30 రోజులు ఉండే నెలలో 28 మిడ్ నైట్న, 31 రోజులు ఉన్న నెలలో 29వ తేదీ మిడ్ నైట్, అంటే మనకు మరొక 2 రోజుల్లో ఈ యొక్క పెన్షనర్స్ పే స్లిప్స్ అనేది డౌన్లోడ్ అవుతాయన్నమాట. ప్రజెంట్ ఎంప్లాయీకి సంబంధించి పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క పే స్లిప్స్ని డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసుకోగలరండి. సో పే స్లిప్లో మన డీటెయిల్స్ ఒకవైపు ఉంటాయి, అలాగే మన ఎర్నింగ్స్, తర్వాత డిడక్షన్స్, అలాగే gross amount, net amount. So net amount మనకు వచ్చే అమౌంట్ అనమాట. ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందండి. ఇక ఎప్పటిలాగే 1వ తేదీన జీతాలు పెన్షన్లు ఇవ్వటానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయుల పే స్లిప్స్ అయితే యాప్లోను నిధి వెబ్సైట్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. పెన్షనర్లు మాత్రం కేవలం నిధి వెబ్సైట్లో మాత్రమే డౌన్లోడ్ చేసుకోవాలి. 29th నుంచి పెన్షనర్ల పే స్లిప్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. సో ఇప్పటి వరకు ఎస్టీఓ గారి పరిధిలో ఉన్నటువంటి బిల్లులు అప్రూవల్ అయినటువంటి వివరాలు, కొవ్వూరు ఎస్టీఓ పరిధిలో బిల్లులు అయితే ఆల్మోస్ట్ అప్రూవల్ అయ్యాయి ఉద్యోగులకు సంబంధించండి. పెన్షనర్ బిల్స్ ఇంకా పెన్షన్ బిల్స్ అప్రూవల్ కాలేదన్నమాట. సో పెన్షన్ బిల్స్ అప్రూవల్ అయిన తర్వాత మనకు బిల్ నెంబర్ జనరేట్ అయ్యి పెన్షనర్ల పే స్లిప్స్ కూడా మనకు నిధి వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకునే దానికి ఆప్షన్ అవైలబుల్ ఉంటుందన్నమాట.
ఇక ఇప్పటివరకు అప్రూవల్ అయిన బిల్లుల వివరాలు: కొవ్వూరు, నెల్లూరు, అనంతపురం, చింతలపూడి, ఏలూరు, విజయవాడ, ప్రకాశం, నెల్లూరు, మడకశిర, కర్నూలు, ఏలూరు, రాజోలు, రైల్వే కోడూరు, సీతమ్మధార, పార్వతీపురం. ఎస్టీఓ గారి పరిధిలో తిరుపతి, మార్కాపురం, ఒంగోలు, గుంటూరు, మదనపల్లి, రాజమహేంద్రవరం, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నం, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి సంబంధించి ఎస్టీఓ గారి పరిధిలో బిల్లులు ఉద్యోగులకు సంబంధించి ఆల్మోస్ట్ అప్రూవల్ అయ్యాయండి. సో ఈ బిల్లుల యొక్క చాలామంది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అయితే అడుగుతున్నారు. సో దానికి సంబంధించి ప్రాసెస్ అయితే ఇక్కడ చూడొచ్చు. పే స్లిప్స్ అనేవి ఫస్ట్ మనము ఉద్యోగులైన పెన్షనర్లైనా గూగుల్ క్రోమ్లో డౌన్లోడ్ చేసుకోవాలంటే నిధి లాగిన్ అని అయితే టైప్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు nidhi.apcfss.in అనే వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఇంటర్ఫేస్ ఓపెన్ అవుతుంది. Financial department, government of Andhra Pradesh అని చెప్పేసి. తర్వాత మన లాగిన్ ఐడి అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి, పాస్వర్డ్ దగ్గర పాస్వర్డ్ ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. ఒకవేళ మనకు పాస్వర్డ్ గుర్తు లేకపోతే ఇక్కడ మనకు ఆప్షన్ ఉంది. అలాగే మన ఎంప్లాయీ డీటెయిల్స్లో పర్సనల్ ఇన్ఫర్మేషన్లో మనకు పే స్లిప్స్ అయితే ఈ విధంగా ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ రీసెంట్ పే స్లిప్లో మనకు జనవరి 2025కి సంబంధించి పే స్లిప్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఇప్పటివరకు మనకు బిల్లులు ఎస్టీఓ గారి పరిధిలో అప్రూవల్ అయిన బిల్లు ఇంకా బిల్ not approve స్టేజ్లోనే ఉన్నాయన్నమాట. సో ఎస్టీఓ గారి పరిధిలో ఉన్న బిల్లులు, ఈ బిల్లు ఇంకా గ్రీన్ ఛానల్లోకి అయితే రావాల్సింది, అంటే which is waiting for fund clearance స్టేజ్కి అయితే ఈరోజు లేదా రేపట్లో చేరుకుంటాయి. అలాగే మనకు ఇటువంటి బిల్లులన్నీ కూడా 31st నైట్కంతా, సో 31st నైట్కి అంతా ఈ బిల్లులన్నీ కూడా ఈ కుబేర్కు చేరుకున్నట్లయితే అటువంటి బిల్లులన్నీ మనకు 1వ తేదీన జీతాలు మరియు పెన్షన్లుగా జమ అయ్యే అవకాశం ఉందండి. ఇకపోతే ఏపీజీఎల్ఐ ఇన్ఫర్మేషన్లు, నో లోన్లు అలాగే మెచ్యూరిటీ బాండ్లను క్లెయిమ్ చేసుకునే అవకాశం మనం వ్యక్తిగత ఈ నిధి లాగిన్లో ఇవ్వటం జరిగింది. ఆధార్ ఓటీపీ సహాయంతో సబ్మిట్ చేసినట్లయితే మన డీడీఓ గారి లాగిన్కు వెళ్తుంది. ఆయన అప్రూవల్ చేసినట్లయితే ఏపీజీఎల్ఐ కార్యాలయానికి వెళ్తుంది. ఎటువంటి లిఖితపూర్వక దరఖాస్తులు ఇప్పుడు అవసరం లేదు. మన నిధి యాప్లోనే లేదా నిధి వెబ్ పోర్టల్ ద్వారా కూడా ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ బాండ్లను, లోన్లను ఈ విధంగా మనము క్లెయిమ్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో సిఎఫ్ఎంఎస్ నుంచి అలర్ట్ అండి. మెడికల్ ఈహెచ్ఎస్ మెడికల్ బిల్స్ అయితే ఏవైతే ఎంప్లాయీకి సంబంధించి మెడికల్ బిల్ అప్లోడ్ చేసుకోవాలనుకుంటున్నారో అవి ehs.ap.gov.in అనే వెబ్సైట్లో మన యొక్క వ్యక్తిగత లాగిన్ అంటే సిఎఫ్ఎంఎస్ పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి అక్కడ మనం మన మెడికల్ బిల్లు సబ్మిట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మనకు స్టేటస్లో ఎప్పుడు మనకు రీఫండ్ వస్తుంది, ఎట్లా ఏమనేది చూపిస్తుంది అనమాట.
సో క్లెయిమ్ చేసుకున్న తర్వాత ఇకపోతే లైఫ్ సర్టిఫికేట్ అండి. పెన్షనర్లందరికీ మరీ ముఖ్యమైన గమనిక ఏంటంటే లైఫ్ సర్టిఫికేట్ అండి. సో లైఫ్ సర్టిఫికేట్ ఇంకా ఎవరైనా సబ్మిట్ చేయని వారు ఉన్నట్లయితే, సో ఆల్మోస్ట్ చాలామంది సబ్మిట్ చేశారు. కానీ ఇంకా ఎవరైనా కొందరు లేవలేని వారు, కొందరు ఎక్కడైనా బిజీగా ఉండేవారు, వేరే ఊర్లో ఉండేవారు, ఇదంతా కూడా మనం ఎక్కడి నుంచైనా కూడా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయవచ్చు జీవన్ ప్రమాణ యాప్ ద్వారా. సో లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయడానికి మనకు 4 ఆప్షన్స్ ఉన్నాయి. మొదటిది ఎస్టీఓ ఆఫీస్కి వెళ్ళి నేరుగా సబ్మిట్ చేయవచ్చు. మీ నియరెస్ట్ ఎస్టీఓ ఆఫీస్ ఏదైనా వెళ్ళొచ్చండి. రెండవది మనకు మీ సేవ ద్వారా, మూడవది ఇంటర్నెట్ ద్వారా, నాలుగోది పెన్షన్ సంఘాలండి. పెన్షన్ సంఘాలలో కూడా మనము సబ్మిట్ చేయవచ్చు. ఐదవది మన సొంతంగా అప్లోడ్ చేసుకోవాలంటే ఫేషియల్ రికగ్నిషన్ యాప్ ద్వారా మనము మన మొబైల్లోనే ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. మన ఫేస్ను రీడ్ చేస్తుంది. ఇక్కడ ఈ రెండు పద్ధతులు అయితే మనకు బయోమెట్రిక్ తీసుకుంటారు. ఎస్టీఓ దగ్గర అయితే మనకు డైరెక్ట్గా ఫిజికల్ ఫామ్ సబ్మిట్ చేసి ఈ విధంగా మనం ఇవ్వచ్చు. ఇక్కడ life certificate to be submitted pensioner by once by a year, అంటే ఇయర్లీ వన్స్ సబ్మిట్ చేయాలి, జనవరి మరియు ఫిబ్రవరి 28 లోపల. Certified that the pensioner having pension payment order number, PPO number అండి. సో అకౌంట్ నెంబరు ఇవన్నీ మనకు చూపిస్తుంది. Biometrically authenticated his presence and that he is avail on 1 January 2025 అని చెప్పేసి మనం సబ్మిట్ చేసిన రిసిప్ట్ అయితే ఖచ్చితంగా మనం తీసుకోవాల్సి అయితే ఉంటుంది.